Audience అందరినీ ఏడ్పించడానికి బిగ్ బాస్ అయితే ఫుల్గా సిద్ధమైపోయాడు. ఇక హౌస్ లోపలికి శోభా శెట్టి మదర్ ఎంటర్ అయిపోతుంది. అవ్వగానే హౌస్ మేట్స్ అందరినీ హక్ చేసుకుంటుంది. ఎవరు ఎందుకయ్యా నీకు అమ్మ లేదని బాధపడుతున్నావా, నేనున్నా కదా అంటూ ఎవరికి సంబంధించిన తన మదర్ ఫోటోని ఫ్రేమ్ కట్టించి మరీ కానుకగా అందించడం జరుగుతుంది. అది చూసి ఒక్కసారిగా ఎవరైతే కన్నీళ్ళు పెట్టుకుంటాడు. ఇక శోభా శెట్టి మదర్ ఇచ్చిన సర్ప్రైజ్కి శివాజీ, పల్లవి ప్రశాంత్, హౌస్ మేట్స్ అందరూ ఎంతగానో సర్ప్రైజ్ అయిపోతూ ఉంటారు. ఇక ఎవరు ఏడుస్తూ ఉంటే అర్జున్ దగ్గరికి వెళ్ళి ఏడొద్దురా, నువ్వు ఏడుస్తే అమ్మ కూడా ఫీల్ అవుతుంది కదా, ఏడవకూడదు అంటూ ధైర్యం చెప్తూ ఉంటారు. మరోవైపు ఈరోజు ప్రోమో అయితే శోభా శెట్టిది ఫుల్ హైలైట్గా నిలిచిపోయింది. చూసే వాళ్ళకు కూడా కన్నీళ్ళు వస్తాయని చెప్పుకోవచ్చు. హౌస్ మేట్స్ ఎన్ని గొడవలు పడినా ఆఖరికి ఫ్యామిలీ మీట్లో అయితే ఒకరిపైన ఒకరికి ఎంత ఇష్టం ఉందో అనేది చూపిస్తూ కనిపించేశారు. ఎవరిది స్పెషల్ ఎపిసోడ్గా నిలిచిపోయిందని చెప్పుకోవచ్చు శోభా శెట్టి మదర్ ఎంట్రీతో. మరి ఈ ప్రోమోపై మీ అభిప్రాయం ఏంటి? తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.